మీ నాన్న మన పెళ్ళికి ఒప్పుకోకపోతే నన్ను వదిలేస్తావా? వశిష్ఠ ప్రశ్న నా హృదయాన్ని చీల్చింది. నాకు వాళ్ళకన్నా నువ్వే ఎక్కువ అని చెప్పాలనుకున్నా. గుండెల్లోంచి వచ్చిన మాట గొంతులోనే ఆగిపోయింది. సాంప్రదాయాలు, కుటుంబ బంధాలు బందీనైన నేను ఆ మాట చెప్పలేకపోయా. మరి అతడంటే ఎందుకంత ఇష్టమంటే ఆ వ్యక్తిత్వమే నన్ను అతడి ఆకర్షణలో పడేసింది. తంటాలు పడి, బుజ్జగించి, బతిమాలి, వెంటపడి ఇవేమీ కుదరకపోతే బెదిరించి మరీ పెళ్లి చేసుకునే అబ్బాయిలున్న రోజులవి. ప్రేమ పేరుతో మోసం చేసే కుర్రాళ్ళున్న లోకమిది. కానీ నన్ను ఎక్కడ ఎప్పుడు ఏది చూశాడో, ఎంత ఇష్టం పెంచుకున్నాడో తెలియదు కానీ ప్రేమ, ఫ్లట్టింగ్ లాంటి కార్యక్రమాలు ఏమీ పెట్టుకోకుండా నేరుగా వచ్చి నువ్వే నా భార్యవని ఫిక్స్ అయ్యా, నాకు నీ భర్త అయ్యే ఛాన్స్ ఇస్తావా అన్నాడోసారి. ముందు షాక్కి గురయ్యా. తేరుకోగానే నా చెయ్యి తన చెంపని చెల్లుమనిపించింది. ముందు నుంచి నాకు మగాళ్ళంటే చిరాకు, అబ్బాయిలంటే మోసగాళ్ళని అభిప్రాయం. పుట్టి పెరిగిన వాతావరణం, నా స్నేహితుల అనుభవాలు ఏదైతేనే మగాళ్ళంటే బద్ధ శత్రువులని భావించే రోజులవి. ఆ సమయంలో నువ్వంటే నాకిష్టం, పెళ్లి చేసుకుంటా అంటే ఎవరైనా సహిస్తారా? నేను అంతే. కానీ చెంపదెబ్బ కొట్టినా ఏమీ జరగనట్టే ఉన్నాడు. ఎప్పట్లాగే కూల్గా మాట్లాడడానికి ప్రయత్నించాడు. చీ అన్నా చీదరించుకున్నా నా వెంటే ఉన్నాడు. ప్రేమించమని వేధించలేదు. ఆపదల్లో ఆదుకున్నాడు, కష్టాల్లో తోడున్నాడు. నేను నవ్వితే తను సంతోషపడ్డాడు. నా కోసమే బతుకున్నాడంతగా ప్రేమించాడు. కానీ తన ప్రేమ ఎంత దృఢమైందో నా మనసు అంతకన్నా పాషాణం. అన్నింటికి ఎగేసుకొని వస్తున్నావు, నిన్నేమైనా సాయం చేయమని అడిగానా? ఇంకోసారి కనిపిస్తే బాగుండదని తిట్టానాసారి. అయినా ముఖంలో అదే చిరునవ్వు. కొన్నాళ్ళు కనిపించలేదు. బాధో సంతోషమో తెలియని ఓ విచిత్రమైన స్థితిలో పడిపోయా. అయితే నేను అనుకున్నట్టు తను నన్ను వదిలి వెళ్ళిపోలేదు. ఓ రోజు నేరుగా మా ఇంటికే వచ్చేశాడు. నన్ను ప్రేమించా, పెళ్ళాడతానని మా నాన్నకే చెప్పాడు. ఆయన వశిష్ఠపై చిరాకు, కోపం చూపిస్తుంటే అతడేమో నాపై తనకున్న ప్రేమ ఎంతో తెలియచెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ క్షణమే రాయిలాంటి నా మనసు కరిగిపోయింది. అప్పటిదాకా అబ్బాయి స్పర్శ ఎరుగని నేను అతడి చేతులు పట్టుకుని సారీ చెప్పాను. నా కోసం ఎంతలా తపిస్తున్నా తన చేయి ఎప్పుడూ వదులుకోవద్దు అనుకున్నాను. నేను అతడి ప్రేమకు పచ్చజెండా ఊపేసినా మా నాన్న మాత్రం రెడ్ సిగ్నల్ వేసేశారు. పరువు మర్యాద అన్నారు. ఆ అబ్బాయికిచ్చి పెళ్లి చేయలేనని తేల్చేశాడు. అదిగో అప్పుడే అడిగాడు, మీ నాన్న ఒప్పుకోకపోతే నన్ను వదిలేస్తావా అని. కుటుంబ బాధ్యతలు, పరువు మర్యాదలు కలిగే మధ్యతరగతి అమ్మాయిని నేను. ప్రేమ కోసం కుటుంబాన్ని వదిలేయగలనా? అలాగని అతన్ని వదులుకోగలనా? ఏం చెప్పను? మౌనమే నా సమాధానమైంది.
కానీ మనసుల్ని గెలవడం, మనుషుల్ని కదిలించడం వశిష్ఠకి అలవాటేగా. ఏం మాయ చేశాడో ఏమో, ఏడాది తర్వాత మా నాన్న మా పెళ్ళికి ఒప్పుకునేశాడు. ఈ మధ్య గ్రాండ్గా ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. కొద్ది రోజుల్లోనే మా పెళ్ళి. ఇంత జరిగినా ఇప్పటిదాకా మేము ఒక్కసారి కూడా I love you చెప్పుకోలేదు. ఈ మూడక్షరాల పదం పలకడానికి మా పెళ్లి రోజునే ముహూర్తంగా పెట్టుకున్నా. మండపంలోనే అతడికి ఆ మాట చెప్పేస్తా. ఆ రోజు కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నా.